అయిపోయినా అనేదో ఇరిగిరి పడతా ఉన్నావు. రేవంత్ రెడ్డి గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు.
ఏందది?
ఇది తప్పకుండా నిన్ను దహిస్తుంది, నిన్ను వెంటాడుతుంది.
ఏందది?
రేపు నువ్వు పదవిలోకి దిగిపోయినాక తప్పకుండా నువ్వు ఈ రోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు కొలుపుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట
నేను ఒకటి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు పాటించే దుష్ట సాంప్రదాయం ఏదంటే, రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారు అంటే, వీళ్ళు జనాలు రేవంత్ రెడ్డి గారి మీద ఎందుకు కోపం ఉంది తెలుసా? కేసీఆర్, కేటీఆర్ను, హరీష్ రావును రేవంత్ రెడ్డి ఎప్పుడు జైల్లో పెడతాడు, ఎందుకు పెడతలేడు? సోమేష్ కుమార్ లాంటి వాళ్ళను, దోపిడీగాలను, అమయ్ కుమార్ లాంటి వాళ్ళను, చాలా మందిని భూముల మీద అర్థం వచ్చినాయి కదా, వాళ్ళను ఎందుకు జైల్లో పెడతలేడు, ఎందుకు ఎంబడి పెట్టుకోవాలని కోపం ఉంది అలా జనాలకు. అంతే, మిమ్మల్ని శిక్షిస్తలేరు, బీఆర్ఎస్ నాయకులను జైళ్ళకు పంపట్లేదనే రేవంత్ రెడ్డి మీద కోపంతో ఉన్నారు ప్రజలు. మీరేమనుకుంటారు? మీరు ఇంకోటి అనుకుంటారు, ప్రజలు రేవంత్ రెడ్డి గారి మీద ఎంత తొందర వీలైతే అంత తొందర తెలంగాణను విధ్వంసం చేసి ఉద్యోగాలు ఇవ్వకుండా ధ్వంసం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులను, దొంగ నాయకులను ఎప్పుడు జైల్లో పెడతారని చెప్పి రేవంత్ రెడ్డి మీద కోపమే ఉంటారు ప్రజలు, అంతే తప్ప ఆయన తిన్నాడనో, ఆయన మింగిండనో, ఆయన కార్యక్రమాలు అందరికీ అర్థమైపోయింది, ఆయన ఉద్దేశం అర్థమైపోయింది. ఖచ్చితంగా ఈయన ప్రజానాయకుడు, ప్రజల కోసం చేస్తాడు. ఒకవేళ సరి అయిన సమయంకి డబ్బులు అందకపోతే ఇలా దేశంలో ఏ రాష్ట్రం ఇచ్చింది 2 లక్షల రుణమాఫీ? సరే అందరికీ అందలేదని నేను చెప్తా ఉన్నా, మాకు కూడా రాలేదు. ఎందుకు రాలేదు? మాకు 8 లక్షలు ఉంది అప్పు, ఇంకా కొంతమందికి రాలేదు. ఇంకొంతమంది ఎందుకు రాలేదు? వాళ్ళ అకౌంట్లు తప్పులు ఉన్నాయి, వాళ్ళ నెంబర్లు తప్పులు ఉన్నాయి, కొంతమందికి ఏదో జరిగింది, వాళ్ళకి రాలేదు. అందుకనే చెప్పిర్రు ఇంకా 12 కోట్ల మంది 12,000 కోట్ల రూపాయలు రుణమాఫీ ఇచ్చేది ఉందని చెప్పిండు. వాళ్ళందరికీ క్లియర్ అయిన తీసుకోండి అని చెప్పిండు. ఆ అప్పు కట్టుకుంటే కడతామని చెప్పిండు. ఇంత క్లియర్గా మంత్రులు ముఖ్యమంత్రి గొంతు నోరు కొట్టుకున్నా మళ్ళా సిగ్గు లేకుండా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంటే వీళ్ళు ఎంతకు పడితే అంతకు బరి తెగించి మాట్లాడి ఏది ఎవడిన్నా వినకుండా అనేస్తే అమాయక ప్రజలు ఉంటారు వాళ్ళు నమ్ముతారు అనుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళకి వాస్తవం తెలుస్తుంది. మీరు స్టార్టింగ్లోనే ఉన్నారు, భవిష్యత్తు ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు టైం ఉంది. మీ గురించి చెప్పేటువంటి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ప్రజలకు అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని ఇంటికి పంపుతారు. ఇంటికి కాదు, శాశ్వతంగా రాజకీయాలను దూరం పోతారు. మీరు అవే కౌశిక్ రెడ్డిని పెట్టుకుని భజన చేయడం ఏందనేది మాకు అర్థమే కాలేదు, నాకు అర్థమే కాలేదు.
కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా. తప్పకుండా ఈ 10 మంది మీద వేటు వేయాల్సిందే. అదే విధంగా కౌశిక్ రెడ్డి గారి ఇంటి దాకా గూండాలను తీసుకొచ్చిన పోలీసులు ఎవరైతున్నారో వాళ్ళని కూడా వదిలిపెట్టం. తప్పకుండా అవసరమైతే కోర్టు ద్వారా పోరాడతాం.
నువ్వేం వదిలి పెడతావు కానీ, నీ అయ్యా నువ్వు మీ బావ అందరు కలిసి ఒకటే జిల్లా సిప్పకూడరు రెడీగా ఉంది. వీళ్ళు ఏమనుకుంటారు అంటే రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆగిరంటే ఇప్పుడే వేస్తే ఏం మజా రాదు. ఒక 2-3 ఏళ్ళు అయినాక ప్రజలకు అన్ని పనులు చేసి, ప్రజలు అన్ని పనులు చేసి, ఇప్పుడు 500 సిలిండర్లకు అందరికి రాలేదంటారు, అందరికి ఇవ్వాలి. ఇవాళ ఉచిత విద్యుత్తు ఏది ఇలా ముఖాలకు ఇచ్చిరా? 1200 సిలిండర్లు అమ్ముకురేళ్ళు. ఉచిత విద్యుత్తు పేద ప్రజలకు ఇవ్వాలనుకుంటారు, అందరికీ అందాలి. రేషన్ కార్డులు అందాలి. ఇలా రుణమాఫీ, పెన్షన్లు అన్నీ అయిపోయిన తర్వాత 2 ఏళ్ళ తర్వాత చూసేది మీ పనే. మిమ్మల్ని అందరినీ ఒక్కటే తాడు కట్టేసి మొత్తము ఇప్పుడు ఏమన్నాడు, చిల్లరపల్లి జైల్లో సిప్పకూడి తినిపిస్తానగా అది ఖాయం ఉంటుంది. మీరు ఏందో మాట్లాడి ఏంటికే వీకలేరు, అది వీకలేరు, ఇది వీకలేరు అని ముఖ్యమంత్రిని మాట్లాడి మీరు ఏందో హైపు పెంచుకోనికి ప్రయత్నం చేస్తే అది మీ ఇష్టం. ఖచ్చితంగా 2-3 ఏళ్ళ తర్వాత మీ అందరికీ కూడా సరి అయిన సమయంలో సరి అయిన పథకం ఉంటుంది. అన్నీ ఏ నెంబరు. ఇలా కొంతమంది అప్పుడు పనిచేసిన అధికారులను కూడా ఇప్పుడు పెట్టుకునే ఉన్నాడు. ఎందుకు పెట్టుకోడు అంటే వాడిని బెదిరించి జైల్లో కొడితే, జైల్లో కొడితే అసలు విషయం చెప్పాడు. ఇప్పుడు అందరితోని పనులు చేపిస్తున్నాడు. ఇలా జాతకం మొత్తం బయటపడతా ఉంది. ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఏమేం జరిగింది మొత్తం బయటకు వస్తాయి. లాస్ట్ మూమెంట్లో ఎప్పుడు ఏ టైంలో అంటే ఎప్పుడు అంటే ఎప్పుడు వచ్చామన్నాం కాదు. ఇది మహేష్ బాబు డైలాగ్, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టే రేవంత్ రెడ్డి ఎప్పుడు మీ మీద చర్యలు తీసుకుంటా అనేది కాదు. ఖచ్చితంగా సమయం లేట్ అయినా ఆలస్యమైనా పక్క బుల్లెట్ దిగడం ఖాయం. మీరందరూ జైలు పోవడం కూడా ఖాయం. మీరేం సుఖమైన పాలన ఏం కాదు. మీరు మహాత్మా గాంధీలు గారు లేకుంటే అంబేద్కర్లు గారు ఈ దేశానికి ఉద్ధరించిన వాళ్ళు ఏం కాదు. మీరు మసి ఊసి మారేడుగాయలు అమ్మి మాయ మాటలతో తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పుడు జయలలితకు విషం పెట్టినట్టు చూడు, మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆరోగ్యం క్షీణించినట్టు తెలంగాణకు తీయటి మాటలతోటి రైతు బంధుతోని ఇవాళ రైతు బంధుతోని తీయల మాటలతోని వృద్ధాప్య పింఛన్లతోని పబ్బం గడుపుతూ తెలంగాణను మొత్తం పునాదులను కదిలించినటువంటి మీరు చేసినటువంటి శాశ్వతమైన మంచి పని ఏందో ఒకటి చెప్పండి. మేము శాశ్వతంగా ఈ పని చేసినామని మొత్తం పునాదులు కదిలేసి రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేసారు. మీ పని కాక తప్పదు. అంతా ఎగిసి పడకండి, అంతా ఉరుకులాడకండి.